కేవలం పేరుకే కాదు, తన వ్యవహారంలో కూడా రాణి, మన రాణి గారు ఎంత ఔదార్యం, ఎంత గొప్పతనం, అన్నీ అందని వస్తువులు, అందని పొడి కారాలు మనకు అందిస్తున్నారు. ఆ కార ఆ పొ- పొడులు ఏంటి, వాటి విశిష్టతలు ఏంటి, మళ్ళీ ఒకసారి రాణి గారు మనకు అందజేస్తారు. రాణి గారు,
ఫస్ట్ అందరికీ నమస్కారం అండి. మూలం సంతకి మరియు Moolam Santa అనే కా మూలం సంతలో ఉన్న ఈ ప్రముఖులందరికీ కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా సూర్యకళ మేడం గారికి నా నమస్కారాలు. మళ్ళీ ఇంకా ఏంటంటే Back to Roots ద్వారా నన్ను పరిచయం చేసి అందరికీ సోషల్ మీడియాలో పరిచయం చేసిన శ్రీనివాస్ గారికి కూడా స్పెషల్ ధన్యవాదాలండి. ఇది ఏంటంటే మళ్ళీ నేను ఒకసారి చెప్పదలుచుకున్నాను ఏంటంటే ఇవన్నీ కూడా నేను అంటే బయట దొరకని వస్తువులను నేను తయారు చేయాలనుకున్నాను. అవన్నీ కూడా మామూలు మా అన్ని కారాలు అవి అన్నీ ఉంటాయి, కానీ ఈ ఆకులు ఔషధ గుణాలు కలిగిన ఆకులు అందరికీ తెలియదు కాబట్టి ఈ ఔషధ గుణాలున్న ఆకులతోటి నేను కారాలు అంటే కారం రూపంలో చేస్తే వాళ్ళు రోజువారీగా తింటారు అని చెప్పేసి ఈ నేను చేయడం జరిగింది అన్నట్టు. ఇవి ఏంటంటే చెన్నంగాకు అంటారు. చెన్నంగాకు ఇది తెలంగాణలో ఎక్కువగా వాడతారు. కా ఇది ఏంటంటే ఇంకా కస్వింద అని కూడా అంటారు. ఇది ఏ అన్ని రోగాలకి కూడా ఎన్ని అంటే అది ఎన్ని ఆరోగ్య సమస్యలను కూడా ఇది నయం చేస్తుంది అన్నట్టు. ఇది ముఖ్యంగా ఏంటంటే తెలంగాణలో జ్వరం వస్తే ఫస్ట్ పచ్చడి చేసి దాన్ని తినిపిస్తారు అన్నట్టు. ఇది పచ్చడే కాదు, కారం రూపంలో కూడా తినొచ్చు, పప్పులో కూడా వేసుకొని కూడా ఇది చెన్నంగాకును తినొచ్చు, ఏదో ఒక రూపంలో కూడా తినొచ్చండి. మళ్ళీ ఇంకేంటంటే ఇది గుంటగలగర. గుంటగలగర అనేది నెత్తికి పెట్టుకోవడం అనేది తెలుసు, కానీ గుంటగలగర అనేది ఎన్నో ఆరోగ్య సమస్యలను కూడా చేస్తుంది. ముఖ్యంగా కిడ్నీ సమస్యలను కూడా నయం చేస్తుంది, జీర్ణకోశ సమస్యలను కూడా నయం చేస్తుంది అన్నట్టు. ఈ మోకాళ్ళ నొప్పులు అది ఏదన్నా నొప్పులు ఉన్నాయనుకోండి, ఇది దంచి దాని కాలం కాలంకి పెడితే అది కూడా నయం అయిపోతుంది. అంటే బయట కూడా ఈ ఆకుని పెట్టొచ్చు అన్నట్టు. ఇంకేంటంటే
హిమోగ్లోబిన్ పెంచుతుంది, హిమోగ్లోబిన్ పెంచుతుంది.
హిమోగ్లోబిన్ కూడా పెంచుతుంది. ఇదేంటంటే ఇది వెర్రి నువ్వులు. ఇప్పుడే ఇప్పుడు మన సూర్యకళ మేడం గారు కూడా చెప్పిండ్రు ఏంటంటే ఈ వెర్రి నువ్వులు అని ఏంటంటే వెర్రిని తక్కువ చేస్తుంది, మళ్ళీ బోన్ స్ట్రెంత్కి కూడా కాల్షియము. మళ్ళీ ఇదేంటంటే ఎక్కువ బాలింతలకి పెడుతున్నారు అన్నట్టు పెడతారు అన్నట్టు. ఎందుకంటే ఈ కారము బోన్ స్ట్రెంత్ ఇస్తుంది కాబట్టి మళ్ళీ మెమొరీ లాస్కి కూడా అది పనిచేస్తుంది కాబట్టి ఈ వెర్రి నువ్వులను కారంని నేను తయారు చేస్తున్నాను అన్నట్టు. ఇంకోటి ఏంటంటే ఇవి ఇవి ఫ్లాక్స్ సీడ్స్ కారము. మళ్ళీ ఫ్లాక్స్ సీడ్స్ అంటే అందరికీ కూడా తెలుసు, ఇది అవిసె గింజలు.
అవిస అవిసగించు
ఇదేంటంటే ఇది కొలెస్ట్రాల్ దానికి కూడా పనిచేస్తుంది అన్నట్టు. మళ్ళీ ఇంకేంటంటే ఇది మునగాకు కారము. మునగాకు కారము ఇది కూడా ఏంటంటే కాల్షియము బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇది ఎన్నో ఔషధ గుణాలు మనం కలిగిన మొ మొక్క కాబట్టి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే దీన్ని సూపర్ ఫుడ్ అని చెప్పేసి అమెరికాలో కూడా బాగా ఈ పొడిని వాటర్లో కలుపుకొని పరగడుపున తాగుతున్నారు. కాబట్టి మనకి ఇది ఇది మనం పప్పు ఏదో చేసుకోవచ్చు, అన్ని రకాలుగా చేసుకోవచ్చు. కానీ ఇట్లా ఈ పొడి రూపంలో చేసుకుంటే మనము ఎక్కువ రోజులు కూడా తినే తినగలుగుతాం అన్నట్టు. ఇంకా ఏంటంటే ఇంకా కొండపిండి ఆకు, కొండపిండి ఆకు అనేది కొండపిండి ఆకు కూడా ఏంటంటే అది కిడ్నీ సమస్యలకు బాగా పనిచేస్తుంది. కాబట్టి మన సంతలోనే నాకు చాలా సేల్ అయింది. మళ్ళీ ఫోన్లు కూడా చేసి నాకు ఏం చెప్పారంటే చాలామంది కొండపిండి ఆకు కావాలి నాకు, సో కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి అని చెప్పేసి మన యూట్యూబ్లో చూసి అందరూ కూడా నాకు ఫోన్ చేస్తున్నారు. ఏంటంటే అది లేదు ఇప్పుడు కాదు, అందుబాటులో లేదు, వర్షాలు పడ్డప్పుడే ఉంటాయి అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది అన్నట్టు.
అందుబాటులో
ఇది కాకుండా ఇంకా తెల్లగల్జేరు కూడా, ఇంకా ఏంటంటే ఈ తెల్లగల్జేరు కూడా అది కిడ్నీ సమస్యలకు అది బా బాగా పనిచేస్తుంది అన్నట్టు.
తెల్లగ
ఇంకా అవి కాకుండా కూడా నేను పచ్చళ్ళు కూడా మళ్ళీ మంచి గానుగ నూనెలతోటి పచ్చళ్ళు కూడా చేస్తుంటాను అన్నట్టు. నిమ్మకాయ, ఉసిరికాయ, టమాటా ఇవన్నీ కూడా పచ్చళ్ళు నేను తయారు చేస్తున్నానండి. నా యొక్క ఈ వీడియో నచ్చినట్టయితే నా యొక్క ఫోన్ నంబర్ ఏంటంటే nine three nine four zero one three two six zero. Thank you.
మళ్ళీ ఒకసారి
Nine three nine four zero one three two six zero. Okay అండి, thank you అండి.
మొదటగా మాట్లాడను మాట్లాడను అన్నవారు నేను ఇప్పుడు మాట్లాడతాను అని స్టేజ్ ఎక్కి మరీ మాట్లాడుతున్నారు. ఇది మా విజయం. ఒక్కసారి మహిళలు మాట్లాడడం మొదలు పెడితే ఆపలేం మనం, వాళ్ళు ఇంక ముందుకు వెళ్తూనే ఉంటారు. మన కోసం ఇంకా కొత్త కొత్త ప్రయత్నాలు ప్రయోగాలు చేసి తీసుకొస్తారు. కృతజ్ఞతలు రాణి గారు. ఎందుకంటే ఇవి ఎవరు ఆలోచిస్తారు? అమ్మ ఆలోచిస్తుంది, అమ్మమ్మ ఆలోచిస్తుంది, నానమ్మ ఆలోచిస్తుంది, ఒక తల్లే ఆలోచిస్తుంది మన బిడ్డల ఆరోగ్యం బాగుండాలని. అలాంటి తల్లులు మన సంతలో ఉండడం, వారి చేతి ద్వారా తయారు చేసిన ఈ వస్తువులు మనకు అందడం మన అదృష్టం. వారి బిడ్డల్లాగా మేమంతా గౌరవిస్తున్నామండి మీరు చేస్తున్న ఈ కృషికి. మీరు ఇంకా ఇలాగే ముందు వెళ్ళాలని మనసారా కోరుకుంటున్నాం రాణి గారు.
Thank you అండి. Thank you అండి. తప్పకుండా మీ యొక్క అభిమానం మాకు ఉంటే చాలు, మేము ముందుకు వెళ్ళగలుగుతామండి.
తప్పకుండా రాణి గారు, ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.